వర్షాకాలం సమీపించిన నేపథ్యంలో tenali పట్టణంలో డ్రైనేజీలు ఎక్కడ బ్లాక్ కాకుండా సక్రమంగా సరఫరా జరిగేలా చర్యలు తీసుకున్న నేపథ్యంలో గురవయ్య కాలనీ వద్ద ఉన్న జంపని కాలువని మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. డ్రైనేజీల నిర్వహణపై అధికారులతో పలు అంశాలు చర్చించారు. స్థానిక గురవయ్య కాలనీలో జంపని డ్రైనేజ్ కాలువని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. పట్టణంలో మురుగునీరు ఎక్కడా బ్లాక్ కాకుండా పట్టణం వెలుపలికి డ్రైనేజీల ద్వారా వచ్చేయాలని అధికారులని ఆదేశించారు. వర్షాకాలం సమీపించిన నేపథ్యంలో పట్టణంలో ప్రజలకి వర్షం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులను ఆదేశించారు.
ఉన్న మన కాలువ సిస్టమ్ అన్నింటినీ కూడా ఆధునీకరణ చేయాలనే ఒక సుదీర్ఘమైన ప్రణాళికతోటి ప్రతి సంవత్సరం పూడిక తీయడమే కాకుండా సకాలంలో చేయడం అనేది చాలా ముఖ్యం. ఇదంటే జనరల్గా అలవాటు అయిపోయింది, గతంలో కూడా చూసాం మనం, వర్షాలు పడినాకనే ఈ పనులన్నీ ప్రారంభమవుతూ ఉంటాయి. కానీ గత సంవత్సరం మనం తీసుకున్న చొరవ వలన చాలా వరకు పట్టణంలో వర్షం పడినప్పుడు పౌరులకు ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా చూసే విధంగా మున్సిపాలిటీ నుంచి మనం ఆ రోజు చేపట్టాం. ఈసారి కూడా 40 లక్షలు కేటాయించుకుని చైర్పర్సన్ గారు, మన కౌన్సిలర్స్ అందరు కూడా సహకరించిన తర్వాత ప్రధానంగా మనకి నీళ్లు వెళ్ళిపోయి కింద స్థాయిలోకి దిగువ ప్రాంతాల్లోకి వెళ్ళడానికి కోసం పొలాట్ ఛానళ్ళు, అదేవిధంగా జంపని కాలువ, ఈ రెండు పంట కాలువల కింద రైతులు సద్వినియోగం చేసుకుంటారు కాబట్టి ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా పూడిక తీయడం అనేది ఆల్రెడీ ప్రారంభించాం. ఈరోజు జంపని కాలువలో జరుగుతున్న పనులు దాదాపు 5 లక్షల రూపాయలతోటి చూసాం మనం. ఇదే వర్షం పడపోతే రాబోయే వారం రోజుల్లో కాలువలు మొత్తం మరమ్మతులు చేసి పూడిక మొత్తం తీసేటట్టు ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుని తప్పకుండా.